ఆనాటి ఇందిరమ్మ రాజ్యంలోని ఎమర్జెన్సీ పాలనను ఇవాళ తల్పిస్తూ ఉంది ఎవరు కూడా పోలీసులతో రాజ్యమేలిన ఏ ప్రభుత్వం కూడా ముందుబడలేదు పోలీసులను అతిగా ప్రయోగించిన ఏ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు సహించలేదు ఇందిరమ్మ లాంటి వాళ్ళను సైతం కూకటి వేళ్లతో పెకిలించిన దేశం ఈ భారతదేశం ఇవాళ రేవంత్ రెడ్డి కూడా పోలీసులు అడ్డం పెట్టుకొని ప్రతిపక్షాల గొంతు నొక్కాలని ప్రశ్నించే గొంతు నొక్కాలని ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ పోలీస్ స్టేషన్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులుగా మారిపోయినాయి ఎఫ్ఐఆర్లు పోలీస్ స్టేషన్లలో తయారైతలేవు భవన్లో ఎఫ్ఐఆర్లు తయారైతా ఉన్నాయి ఏ సెక్షన్లు పెట్టాలనో ఎవరిని అరెస్ట్ చేయాలో గాంధీ భవన్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఇవాళ ఆదేశాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది పోలీసు ఉన్నతాధికారులు కూడా ఇవాళ ఒక విషయం ఆలోచించుకోవాలి మీరు రేవంత్ రెడ్డి ఏం శాశ్వతం కాదు ఈయన ఇవాళ ఉంటాడు రేపు పోతాడు రేపు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావచ్చు ఇంకో ప్రభుత్వం రావచ్చు కానీ పోలీసులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి రాజ్యాంగానికి లోబడి చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప రేవంత్ రెడ్డి ఆదేశాలతో మీరు పనిచేస్తే రేపు మీరు ఇబ్బంది పడతారు చట్టం శాశ్వతంగా ఉంటుంది రాజ్యాంగం శాశ్వతంగా ఉంటుంది తప్ప రేవంత్ రెడ్డి ఏం శాశ్వతంగా ఉండడు ఆయన ఇష్టం వచ్చినట్టు ఒక సైకో లాగా ఇవాళ రేవంత్ రెడ్డి వివరిస్తూ ఉన్నాడు ఒక శాడిస్టిక్ ప్రెషర్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఆయన ఒక పగ ప్రతీకారంతో ఆయన పనిచేస్తూ ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే విషయం ఆలోచించుకోవాలి ఆయన ఏదో ప్రతిపక్షంపై పగబెట్టి గౌరవ ఎమ్మెల్యేలను ప్రతిపక్ష నాయకులను నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు ఆయనలో ఒక శాడిస్టిక్ ప్రెషర్ ఉన్నది అంటే గతంలో మరి ఏ రకంగా అయితే ఇవాళ కాంగ్రెస్ పాలన ఉందో ఈరోజు మళ్ళీ అదే రకంగా అంటే బీఆర్ఎస్ కార్యకర్తలని ఎమ్మెల్యేల్ని అరెస్ట్ చేయాలి ఇబ్బంది పెట్టాలి అనే ఒక ఒక పగతో ప్రతీకారంతో రేవంత్ రెడ్డి పనిచేస్తున్నట్టు కనబడతా ఉంది నీ ఏడాది పాలనలో కేసీఆర్ గారు కట్టించిన ఫ్లైఓవర్లకు ఇనాగ్రేషన్లు చేసినావు కేసీఆర్ గారు కట్టించినటువంటి ఎస్టీపీలని ఇనాగ్రేషన్ చేస్తున్నావు కేసీఆర్ గారు కట్టించిన కాలోజీ క్షేత్రాన్ని ఇనాగ్రేషన్ చేసినావు తప్ప అసలు నీ ఏడాది పాలనలో ఒక ఇల్లు కట్టినవా నీ ఏడాది పాలనలో ఒక పాలసీ తెచ్చినవా నువ్వు చేసిన ఒక్క మంచి పని ఉందా నువ్వు ఒకవైపు ఏమో ప్రజాపాలన అంటున్నావు ప్రజాపాలన కాదు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తా ఉంది ఎక్కడ